భారత కమ్యూనిస్ట్ పార్టీ Cpi జాతీయ సమితి దేశవ్యాప్తంగా సామాజిక న్యాయం, సమానత్వం, ఆత్మ గౌరవం చేపట్టాలని కోరుతూ జాతీయ సమితి పిలుపునిచ్చింది. దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితి కూడా తెలంగాణ ప్రాంతంలో నూట నలభై మూడు కులాలని జనగణనలో కులగణన చేపట్టాలని వాళ్ళ రెండు శాసనసభలు అంటే శాసనసభ, శాసన మండలి ఆమోదించాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఆమోదించాలని కోరుతూ ఈ రోజు జనగణనలో కులగణన చేపట్టాలని కోరుతూ మన కార్యక్రమం పిలుపునిచ్చింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల వద్ద నియోజకవర్గాలు కూడా జరుగుతున్నాయి. మన తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి, నిడదవోలు, కోరుకొండ ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నరేంద్ర మోడీ పదకొండు ఏళ్లు చేపట్టి అధికారం దుర్వినియోగం చేశాడు. ముఖ్యంగా అతనికి రాజ్యాంగం మీద కానీ ప్రజాస్వామ్యం మీద కానీ నమ్మకం లేదు. ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ చేతుల్లో కీలుబొమ్మ అయ్యి ఈ రోజు దేశంలో విభజించి పరిపాలన చేస్తున్నాడు. హిందూ మతోన్మాదం అనే పేరుతో ఓట్ల రాజకీయాలు చేస్తూ ఈ రోజు దేశంలో ఉన్న మైనార్టీ మహిళలు, ఆదివాసీలు, దళితులు, బహుజనులపై దాడులు తీవ్రతరంగా పెరుగుతున్నాయి. నేషనల్ క్రైమ్ బ్యూరో రిపోర్ట్ ప్రకారంగా ఈరోజు దళితులపై ప్రతి ఏడాది పద్నా పద్నాలుగు వేల మంది దాడులు పెరుగుతున్నాయన్నారు. అలాగే బహుజనుల మీద, మహిళల మీద కూడా దాడులు తీవ్రం అవుతూనే ఉన్నాయి. వీటిని అరికట్టపోగా ఈరోజు దేశంలో మరింత మరింత పెరుగుతూనే ఉన్నాయి. మహిళలకి రక్షణ లేకోకుండా పోయింది. ముఖ్యంగా మనం ఆదివాసీలు అంటే గిరిజన ప్రాంతంలో ఉండే, ముఖ్యంగా అదే ప్రాంతంలో ఉండే గిరిజనులు ఈ రోజు వాళ్ళ గిరిజన ప్రజలు లేకుండా చేయాలని చూస్తున్నారు. సహజ వనరులు అంతా కూడా ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో దొరుకుతున్నాయి. అవి ఎలాగైనా సరే ఆ సహజ వనరులను దారాదత్తం చేసుకోవాలనే అదాని ఆలోచనలకు ఈ రోజు చంద్రబాబు నాయుడు, మోడీ కుయుక్తులు చేస్తున్నారు. అందుకనే వాళ్ళని అర్బన్ నక్సల్స్ అని, నక్సల్స్ అనే పేరుతో మొత్తం ఏరివేత వేసేసి ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, మానవ హక్కుల్ని, ప్రాథమిక హక్కుల్ని కూడా ఈ రోజు హరించే విధంగా మనకు కనపడుతూనే ఉంది. అంతేకాకుండా ఈ రోజు గత జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు సరైన దృక్పథం దక్కలేదు. గత యాభై డెబ్బై ఏళ్ళుగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉంది. ప్రతిసారి బీసీలు మా జనాభా ఎంత ఉందో తేల్చండి, మాకు రావాల్సిన హక్కులు చెప్పండి అని చెప్తున్నా సరే ప్రభుత్వం పెడచెవిన పెడుతుంది. అందుకని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా జనగణన చేపట్టాలని కోరాడు. మేమేమన్నామంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆ జనగణనలో పాటు కులగణన కూడా చేపట్టు. నూట నలభై మూడు ఉపకులాలు ఉన్నాయి. రేపు వచ్చే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మరో రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటికే ఆ ప్రిపరేషన్ జరిగింది. అందుకనే వచ్చే అసెంబ్లీ సమావేశాలు, శీతాకాల సమావేశాల్లో ఈ జనగణనలో కులగణన బిల్లు చేపట్టి అసలు బీసీలు జనాభా ఎంత ఉన్నారు, వాళ్ళ వాటా ఎంత ఇవ్వాలి అనే ప్రకారంగా ఎన్నికలు జరిగితే బీసీలకు న్యాయం జరుగుతుంది. అందుకని దళితులకి, గిరిజనులకి, మైనార్టీలకి, బహుజనులకి ఆత్మ గౌరవం కోసం ఈరోజు సామాజిక న్యాయం అనే పేరుతో కమ్యూనిస్ట్ పార్టీ పిలుపునిచ్చింది. అందుకని నేను కోరుతున్నాను, ఈ జిల్లాలో ఉన్న బహుజనులారా, దళితులారా, గిరిజనులారా, మహిళలారా, ఒకే వేదిక మీద రండి. మనకు తీవ్ర అన్యాయం జరుగుతుంది, మన హక్కులు హరించకపోతున్నాయి, మన బతికే పరిస్థితి లేదు, మన మరలా అనాగరిక పరిస్థితి వచ్చేసింది, మన మరలా పూర్వక స్థితికి వచ్చేసింది. అందుకనే మనం అందరం కూడా ఆత్మగౌరవంగా ఉండాలన్నా, మనం కాలు ఎగరేసుకుని మనం తిరగ తిరగాలన్నా మనం అందరం కలవాలి, ఐక్యంగా ముందుకు వెళ్ళాలి. మనం అందరం ఐక్యంగా వెళ్తేనే bjp కి తగిన గుణపాఠం చెప్తారు. కాబట్టి రాబోయే కాలంలో Cpi చేపట్టే ఆందోళనలో మీరందరూ కూడా భాగస్వామ్యం అవుతారని నేను కోరుతున్నాను. తాటిపాక మధు, Cpi రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు.